సెల్లు పెట్టాడు, సెల్లు పెట్టాడు. స్వామి స్వామి పక్కన స్వామి స్వామి.
కార్యక్రమం వేరు.
సార్ సార్ ఒక్క సెకండ్ ఆగండి సార్.
అన్న వెనక్కి రా అన్న, వెనక్కి రా.
మీ ఊరికి వచ్చాం కదా,
రే చేదిరా.
బాగున్నారు కదా?
సెల్లుది
పెద్ద మనిషి ఇట్లా వచ్చేయండి. అయిపోయిందా?
వెనక్కి రా, వెనక్కి రా.
పెద్దలారా, ఆత్మీయులారా, అన్ని మతాల కలయికే హిందూ మతం. అందరూ కూడా మత సామరస్యానికి ప్రతీక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. అందుకే తిరుమలలో బీబీ నాంచారి, ఒకప్పుడు ఢిల్లీ సుల్తాన్ కూతురు విగ్రహం కూడా తిరుమల గుళ్ళో ఉంటుంది. అర్థం అన్ని మతాల ఆరాధ్య దైవం శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అని. అటువంటి భగవంతుణ్ణి ఈరోజు రాజకీయాల్లోకి, రాజకీయ ప్రయోజనాలకి లాగడం అన్నది అనైతికం, అపవిత్రం. ఇది వీళ్ళు అనుకుంటుంటారు అన్నిటినీ, అన్ని వ్యవస్థలను రాజకీయాల్లో వాడుకున్నట్టు. ఇది ఏ వ్యవస్థ అయినా సరే దేవాలయ వ్యవస్థను కూడా రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ భగవంతుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు. ఆ భగవంతుడు ఈరోజు ఇలా చేస్తున్న అపవిత్రమైన పనులకు సమాధానం ఇప్పటికిప్పుడు చెప్పలేకపోవచ్చు. కానీ ఆ భగవంతుడు బలవంతుడు అన్న విషయాన్ని వీళ్ళందరూ గుర్తుంచుకోవాలి. తప్పు చేశారు, భగవంతుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా భగవంతుడు ఆలోచిస్తాడన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. 5 సార్లు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఆ భగవంతుడికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. పదుల సంఖ్యలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. తండ్రికి వర్తించిందే కొడుకుకు కూడా వర్తిస్తుంది. కొడుకుగా తను కూడా ముఖ్యమంత్రి కాకముందు అనేక సార్లు శ్రీమన్నారాయుడు ఆ వెంకన్నను దర్శించుకోవడం జరిగింది. తన పాదయాత్ర ప్రారంభమే తిరుమల దర్శించుకున్నాకే మొదటి అడుగు వేశారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. పాదయాత్ర పూర్తయ్యాక ఇంటికి వెళ్ళలా, ఎక్కడికి వెళ్ళలా, తిరుమలకు చేరి, అది కూడా కాలినడకన తిరుమలకు చేరి ఆ వెంకన్నను ప్రణమిల్లి ప్రార్థించి ఆశీస్సులు తీసుకున్న తర్వాతే జగనన్న ఇంటికి వెళ్ళారు. పాదయాత్ర ప్రారంభం, పాదయాత్ర ముగింపు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే చేసిన వ్యక్తి. ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సార్లు భగవంతుడికి వస్త్రాలు నెత్తిన పెట్టి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఆ బట్టలు భగవంతుడికి కట్టడం జరిగింది. అంత భక్తి విశ్వాసాలు వెంకన్నపై ఉన్న జగనన్నను ఈరోజు తప్పుడు ఆరోపణలతో మాట్లాడడం, జరిగినటువంటిది జరిగిందనేటువంటి ఒక అపవాదు నెట్టడం, ఇది నీకు ఎవరు క్షమించినా దేవుడు క్షమించడనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. నాకు దీని మీద నాకున్న అవగాహనతో చెప్తున్నా, 6709 దేవాలయాలకు చంద్రబాబు నాయుడు గారు చేయలా, అంతకుముందు చేయలా. జగనన్న వచ్చిన తర్వాత 6709 దేవాలయాలకు ధూప దీప నైవేద్యాలకు ప్రతి నెల అమౌంట్ పంపించే కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 500 వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎస్సీ ఎస్టీ కాలనీలో నిర్మించినటువంటి వ్యక్తి. కరోనా సమయంలో అర్చకులు 40,000 మందికి నెల నెల 5,000 పంపించినటువంటి వ్యక్తి. 3,400 సుమారుగా పైగా తన పరిపాలనలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు, కొత్త దేవాలయాలు నిర్మించిన వ్యక్తి.
కురుక్షేత్రం నుంచి, ఢిల్లీ నుంచి, ఒరిస్సా నుంచి, బాంబే నుంచి చెన్నై వరకు, వైజాగ్ వరకు, హైదరాబాద్ వరకు బ్రహ్మాండమైనటువంటి వెంకన్న వైభవాన్ని తెలియజేసే దేవాలయాలు నిర్మించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తన పరిపాలనలో
జమ్మూలో కూడా జమ్మూలో కూడా.
ఎక్కడో ఉన్నటువంటి జమ్మూలో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించిన దానికి సిద్ధం పూనుకొని నిర్మాణం పూర్తి చేయించిన తన పరిపాలన అనే విషయాన్ని గుర్తించమని కోరుతున్నా. ఇంతగా అచంచలమైనటువంటి వెంకన్నపై భక్త విశ్వాసాలతో జగనన్న పనిచేస్తుంటే, ఆ రోజు పని చేస్తుంటే ఈరోజు రాజకీయ ఆరోపణలు చేయడం, జరగని దాన్ని ఏమీ లేనటువంటి దాన్ని ఉన్నదని ఆరోపణలు చేయడం ఎవరు క్షమించినా భగవంతుడు క్షమించడు అని తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.
సార్, ఇప్పుడు మీరు ఇవి ఆరోపణలు అంటున్నారు. ఈ ఆరోపణలు లడ్డూ మీద కానీ వీటి మీద కానీ వస్తే మీ వైసీపీ పార్టీ తరపు నుంచి గతంలో మంత్రులుగా చేసేవాళ్ళు ఏ చిన్న మాట అన్నా కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా బయటకు వచ్చి స్పందించట్లేదు. మీరు కూడా ఈ రోజు వరకు గట్టిగా ఎక్కడ మీ వాయిస్ వినిపించలేదు వైసీపీ పార్టీ తరపు నుంచి. ఎందుకని అంత స్తబ్దత రావద్దు?
దీంట్లో ఒక్కడు గుర్తుపెట్టుకో బా, ఒక్కటే గుర్తుపెట్టుకో, దేవుడికి సంబంధించింది కాబట్టి, అన్నీ దేవుడే చూస్తున్నాడు కాబట్టి దేవుడికే వదిలిపెట్టాలా అనే ఆలోచనే భగవంతుడిది కాకుండా ఉన్నట్లయితే భగవంతుడిని రాజకీయాలలోకి ప్రతిసారి మాట్లాడడం అన్నది కూడా కరెక్ట్ కాదని ఆలోచించాము తప్ప వేరే ఉద్దేశం కాదు. అది ఈ అత్యంత బలమైనటువంటి కలిగినటువంటి ప్రభావం కలిగినటువంటి వ్యక్తి వెంకటేశ్వర స్వామి. కాబట్టి నువ్వు మాట్లాడేసావని చెప్పి నేను మాట్లాడు, నేను మాట్లాడి ఇతను మాట్లాడు, దేవుడి దగ్గర అలాంటి చెయ్యకూడదని ఆలోచించాం. ఈరోజు కూడా ఒకటే చెప్తున్నాం, దేవుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు, ఆ భగవంతుని మనం రాజకీయాల్లోకి లాగితే, ఆ భగవంతుని మనం ప్రయోజనాలకి తప్పుడు ఆలోచనలతో, తప్పుడు మాటలతో, అబద్ధపు మాటలతో చేస్తే దేవుడు గమనిస్తుంటాడు అన్న విషయాన్ని గమనించమని విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న అడిగినట్లే మళ్ళీ.